పోచంపల్లి పట్టణ కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శ్రీ విద్యా సరస్వతీదేవి అమ్మవారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. భూదాన్ పోచంపల్లి పట్టణం కేంద్రంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల శ్రీ విద్యా సరస్వతీదేవి విగ్రహ ఆవిష్కరణ మహోత్సవ అభినవ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా హాజరైన భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి మరియు భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, స్థానిక మున్సిపల్ చైర్పర్సన్ మరియు వైస్ చైర్మన్, పట్టణ కౌన్సిలర్లు, వార్డు సభ్యులు, వివిధ పార్టీల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, మండల పార్టీ నాయకులు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. సరస్వతీదేవి విగ్రహ దాతలు కీర్తిశేషులు కుడికాల సత్యనారాయణ, సుగుణమ్మ వారి జ్ఞాపకార్థం వారి యొక్క కుమారులు కళ్యాణి, భిక్షపతి, లక్ష్మీ మల్లేష్ సరస్వతీ దేవి గురించి మీడియాతో మాట్లాడారు. చదువుల తల్లి అయిన సరస్వతీ దేవిని వేడుకోవడం వల్ల జ్ఞానం ప్రసాదిస్తుందని తెలిపారు.
పోచంపల్లి జిల్లా ఉన్నత పాఠశాల, భూదాన్ పోచంపల్లి జిల్లా ఉన్నత పాఠశాలలో ఈరోజు విగ్రహ ఆవిష్కరణ జరిగినది. సరస్వతి మాతాది. కీర్తిశేషులైన మా నాన్నగారైన కుడికాల సత్యనారాయణ సుగుణమ్మ గారుల కుమారులము, వాళ్ళ జ్ఞాపకార్థం ఈ యొక్క విగ్రహ ప్రతిష్టన చేయడం జరిగినది. ఇక్కడ ఈ యొక్క స్కూలులో మేము, మా తమ్ముడు, మా చెల్లెళ్ళు అందరూ కలిసి ఇదే స్కూల్లో చదవడం జరిగినది. జ్ఞాన తల్లి, చదువుల తల్లి సరస్వతి మాత విగ్రహాన్ని సంకల్పించి పెట్టాలని అనుకున్నాము. దానివల్ల ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణ చేయడం జరిగినది. ఆవిష్కరణ చేయడం జరిగినది. ఈ ఆవిష్కరణానికి మా నాన్నగారి జ్ఞాపకార్థం కుడికాల సత్యనారాయణ, కీర్తిశేషులు కుడికాల సత్యనారాయణ సుగుణమ్మల దంపతుల వారిచే పేరు మీద ఈ యొక్క నిర్మాణం, సరస్వతి విగ్రహ నిర్మాణం చేయడం జరిగింది. ఈ యొక్క సరస్వతి మాత కటాక్షం అనేది మీ ఈ యొక్క స్కూల్లో మేము చదువుకోవడం జరిగినది. నేను, మా చెల్లెళ్ళు, మా తమ్ముడు అందరం కలిసి ఈ పాఠశాల స్కూల్లో చదవడం జరిగింది. చదువుల తల్లి.
మాట్లాడు అందరికీ నమస్కారం. Bhoodan Pochampally municipal town Abhinava youth association వారి ఆధ్వర్యంలో జెడ్పిహెచ్ఎస్ బాయ్స్ హై స్కూల్లో ఈరోజు సరస్వతి మాత విగ్రహ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈరోజు ఈ విగ్రహ ఆవిష్కరణకు ముఖ్య అతిథులుగా పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు మరియు శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు రావడం జరిగింది. వచ్చి వారు విగ్రహ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇది మాకు చాలా ఆనందం కలిగిస్తుంది. విద్యార్థుల కోసం మేము చదువుకున్న ఈ పాఠశాలలో మేము విగ్రహాన్ని ఏర్పాటు చేసినందుకు మేము చాలా సంతోషిస్తున్నాం.
సరస్వతి విగ్రహం ఎక్కడ వేయలేదు, మీరు ఎందుకు చేసారు? సరస్వతి అంత ప్రతిష్ట ఖర్చు పెట్టారు, దాని కృషి ఎట్లా?
మేము సంస్థాన్ నారాయణపురం అనే విలేజ్కి వెళ్ళినప్పుడు ఒక గవర్నమెంట్ స్కూల్లో అక్కడ ఒక అమ్మవారి విగ్రహం మాకు కనబడింది. మేము అక్కడ చూసినప్పుడు అక్కడ అట్మాస్ఫియర్ అంతా చాలా ప్లజెంట్గా చాలా బాగా అనిపించింది. అక్కడ విద్యార్థుల క్రమశిక్షణ కానీ ప్రతి ఒక్కటి మాకు చాలా ఆకట్టుకునే విధంగా అనిపించింది. ఎందుకు మన ఊర్లో మనం చదువుకునే స్కూల్లో మనం ఎందుకు పెట్టకూడదు అనే ఒక ఆలోచనతో మేము ఇక్కడ పెట్టాం. అది చాలా సక్సెస్ అయింది. ఒక మంచి అట్మాస్ఫియర్ని పిల్లల్లో కల్పించాలి, ఒక మానసిక విధానాన్ని కల్పించాలనే ఉద్దేశంతో మేము చదువుకున్న ఈ పాఠశాలలో విగ్రహించడం జరిగింది.
ఇవే పెడతారా, ఇంకా పెడతారా? వేరే స్కూల్ కూడా ఉన్నాయి.
మేము విగ్రహాలు పెట్టడం అనేది కాదు, పిల్లలకు వారి యొక్క విద్యకు ఏ విధంగా తోడ్పడాలి, వారి భవిష్యత్తును ఏ విధంగా తోడ్పడి ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. విద్యార్థులకే కానీ యువకులకే కానీ ఇలాంటి కార్యక్రమాలతో మేము ముందుకు వెళ్తూ ఉంటాం.
యూత్ ఉంది, అభినవ యూత్ ఉంది, అసోసియేషన్ ఉంది, దాని తరపున ఇంకేమైనా పెడతారా?
అభినవ యూత్ అసోసియేషన్ నుంచి మేము విగ్రహాలు పెట్టడం అనేది కాకుండా విద్యార్థులకే కానీ పేద నిరుపేద కుటుంబాలకు, ఆర్థికంగా చితికిపోయిన అనేక మంది కుటుంబాలు ఉన్నాయి, ఆరోగ్యపైన పరిస్థితులను ఎదుర్కొంటున్నటువంటి కుటుంబాలకు మేము మిలాద్ ద్వారా ఆదాయాన్ని కొంత దాతల ద్వారా సహకారాన్ని అందుకొని వారి కుటుంబాలకు మేము అందిస్తాం. వారి ఆరోగ్యపరమైన విద్యాపరమైన ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా వారికి మేము ముందుండి ప్రోత్సాహకాన్ని అందిస్తూ ఉంటాం.
ప్రభుత్వ పాఠశాలలో ఈరోజు సరస్వతి చదువుల తల్లి సరస్వతి మాత విగ్రహం ఆవిష్కరణ జరిగింది. అందులో భాగంగా మేము విగ్రహ దాతలము. మా మామయ్య అయిన కుడికాల సత్యనారాయణ కీర్తిశేషులు, వాళ్ళ కుమారులైన కుడికాల భిక్షపతి కళ్యాణి, కుడికాల మల్లేష్ లక్ష్మి, అత్త అత్తయ్య గారు సుగుణమ్మ, వీళ్ళందరు మేము మా మా ఫ్యామిలీ మేము విగ్రహం ఇప్పించడం జరిగింది. ఇది విజ ఈ కార్యక్రమం విజయవంతం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది. మేము సరస్ చదువుల తల్లి సరస్వతి మాత, ఆమె యొక్క ఆశీర్వాదంతో మేము అడగగానే ముందుకొచ్చి మేము విగ్రహం దాతగా మేము విగ్రహం ఇప్పేయడం జరిగింది.
సరస్వతి
మాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మా వాళ్ళందరూ ఇదే స్కూల్లో చదువుకున్నారు. దానివల్ల మాకు ఇప్పియాలని అనిపించింది. వాళ్ళు అడగగానే వెనక అడుగేయకుండా ఓకే చెప్పాము. కాకపోతే ఇది ఫోర్ ఇయర్స్ బ్యాక్ మేము అనుకున్నాము, కానీ ఫోర్ ఇయర్స్ తర్వాత ఈరోజు ఈ కార్యక్రమం విజయవంతం జరిగింది.
సరస్వతి సరస్వతి విగ్రహం మీరు బాగా పెట్టారు, ఇంత దానం చేసారు, దేనివల్ల?
సరస్వతి చదువుల తల్లి
జ్ఞానం.
జ్ఞానం, చదువు, చదువు జ్ఞానం, విద్య, బుద్ధి.
ఉమ్. ఆ. ఇవన్నీ నేర్చుకోరు కాబట్టి దానికి సరే.
మేము దానికి ముందుకు వచ్చినాము. ఎందుకంటే ఎన్ని పెట్టినా వృధా.
ఆ.
ఇదైతే సరస్వతి మాత, చదువును ఎవరు దోచుకోలేరు.
ఓకే.
ధనము దోచుకుంటారు, చదువు దోచుకోలేరు. అందుకని మాకు ఈ సబ్జెక్ట్ చాలా నచ్చింది. విగ్రహము చదువుల తల్లి అనగానే, సరస్వతి మాత అనగానే మేము ముందుకొచ్చి ఈ సహాయం చేయడం జరిగింది.
వచ్చినందుకు మీకు కూడా అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇప్పుడే అనిల్ అన్న చాలా ఎక్స్ప్లెయిన్ చేసిండు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మీకు టీచర్లు అందరు ఇక్కడ ఉర్రు, ప్రధానోపాధ్యాయులు కూడా. ప్రతి గవర్నమెంట్ బడిని కూడా ప్రైవేట్ బడి కంటే గొప్పగా చేయాలి అన్న ఆలోచనతోటి ముఖ్యమంత్రి గారు వచ్చినప్పటి నుంచి దాని మీదనే ఆలోచిస్తుండే. ఎందుకంటే ఆయన కూడా జిల్లా పరిషత్ హై స్కూల్ నుంచి చదువుకొని వచ్చిన వ్యక్తే. ఆయనకు తెలుసు ఆ రోజు జిల్లా పరిషత్ హై స్కూల్ తప్ప వేరే ఆప్షన్సే లేకుంటే ఈ రోజు ఈ ఆప్షన్ ఉన్నా కానీ చాలామంది, ఇంకా ముఖ్యంగా మీ కృతజ్ఞతలు తెలియాలి. ఇక్కడ ఎనభై ఐదు మంది, ఎనభై ఆరు, ఎనభై మూడు మంది ఇంటర్మీడియట్ టెన్త్ క్లాస్ రాసిన పరీక్ష అంటే మంచి స్కూల్ అన్నట్టు. ఈరోజు ఇంత స్ట్రెంత్ ఉండి టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాసిన పోచంపల్లి అంటే ఈ గవర్నమెంట్ స్కూల్ ఉన్న దాంట్లో నెంబర్ వన్ స్కూల్ అని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే చాలా స్కూళ్ళల్లో స్ట్రెంత్ లేదు, స్ట్రెంత్ లేకపోవడంతో టీచర్స్ రావట్లేరు, టీచర్స్ రాకపోవడం స్కూళ్ళన్నీ నిర్వీర్యం అయిపోయింది. మన ట్రాన్స్ఫర్లు అయినప్పుడు కూడా నేను ఒక స్కూల్కి పోయినప్పుడు చెప్పిన, ప్రతి టీచర్ కూడా ఏం చేస్తున్నారు అంటే కొన్ని స్కూల్స్లలో ఐదు పది ఇరవై మంది స్టూడెంట్స్ ఉన్న స్కూల్స్ని కూడా రేవంత్ రెడ్డి గారు మా మన మన ప్రాంతం చెందిన వారిలోనే ఈరోజు ప్రిన్సిపల్ సెక్రటరీ చేసారు బూర వెంకటేశం గారిని చేసి ఎట్టి పరిస్థితుల్లో అన్ని స్కూళ్ళను టీచర్లు పోవాలి. ఈ సంవత్సరం అన్ని స్కూళ్ళల్లో వచ్చే సంవత్సరం కల్లా అన్ని స్కూళ్ళల్లో కూడా ప్రైవేట్ బళ్ళకు పోకుండా పేదలకు, పేదల తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల చదువు కోసం అవసరమైతే అప్పులు చేసి మరీ ప్రైవేట్ స్కూళ్ళకు పంపిస్తారు. ఎందుకంటే మన దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదన్న ఉద్దేశంతో, ఒక టీచర్ ఉంటే ఇంకో టీచర్ ఉంటలేడు, ఇంకో టీచర్ ఉంటే ఇంకో టీచర్ ఉంటలేడు అన్న ఉద్దేశంతో పిల్లల్ని తల్లిదండ్రులకు స్తోమతకు మించి ఖర్చు పెట్టి మరీ ప్రైవేట్ స్కూళ్ళలో పంపిస్తారు. అటువంటి దౌర్భాగ్య పరిస్థితి పేదలకు రావద్దు. కాబట్టి టీచర్లు అందరినీ కూడా ట్రాన్స్ఫర్లని వాళ్ళు అడిగిన త్రీ వన్ సెవెన్ అన్నీ కూడా ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి చేస్తున్నారు. ఎందుకంటే మనం మీ అందరికంటే ఎక్కువ మీకే ఏమి ఉండాలి, ఎందుకంటే ఈ పిల్లలు భవిష్యత్తు మీ చేతిలో ఉంటుంది. మీరు యాజ్ ఏ టీచర్స్గా మీరు సీరియస్గా తీసుకుంటే చాలా మంది భవిష్యత్తు. ఎందుకంటే ఇక్కడ చూసిన వీళ్ళందరూ ఇదే స్కూల్లో చదువుకొని పోయారంట మా అన్నలు ఇక్కడ ఉన్న వాళ్ళంతా. అంటే ఈ స్కూళ్ళల్లో వెనకట చదివిన వాళ్ళు కలెక్టర్లు అయ్యారు, ఇదే స్కూళ్ళలో చదివిన వాళ్ళు ఇవాళ మంచి మంచి శాస్త్రవేత్తలు అయ్యారు, ఇవాళ అమెరికాలో కూడా చాలా మంది స్థిరపడ్డారు. కాబట్టి మీ మీ చేతుల్లో ఈ పిల్లల భవిష్యత్తు ఉంది. మీరు వీళ్ళని తీర్చిదిద్దాలి. మీ దగ్గరనే కాకుండా మీ స్కూల్ని ఆదర్శంగా తీసుకొని చుట్టుపక్కల ప్రాంతాలు ఉన్న చాలా స్కూల్స్ ఎక్కడైతే నిర్వీర్యం కాబట్టే ఎక్కడైతే విద్యార్థులు లేరో అక్కడ కూడా విద్యార్థులను బడిబాట కార్యక్రమం ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం స్టార్ట్ చేసినాం.
ఈసారి ఫస్ట్ టైం టెన్ ఇయర్స్ తర్వాత కాంగ్రెస్ పార్టీ రూలింగ్లోకి వచ్చింది. విద్య అనే దానికి చాలా ప్రాముఖ్యత ఇవ్వాలి. ఎందుకంటే విద్య అనేది అన్నిటికీ నిర్మూలన. మనం ఏదో ఒక స్కీమో గ్యారంటీయో ఓ పథకమో ఇస్తే అది పది రోజుల్లో అయిపోద్ది. కానీ విద్యను అందిస్తే జీవితాంతం చదువుకొని పెద్దలు అయిపోయి పెద్దలు అయిపోయిన తర్వాత ఉద్యోగాలు సాధించి వాళ్ళ కుటుంబాలను ఆదుకునే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఈ యొక్క స్కూల్ని చూసి చాలా గర్వపడుతున్నాం మేము. ఇటువంటి స్కూల్ ప్రతి దగ్గర, ప్రతి హెడ్ క్వార్టర్స్లో కూడా ఇటువంటి స్కూల్ ఒకటి డెవలప్ కావాలి. స్కూల్స్ ఉన్నాయి కానీ అక్కడ టీచర్స్ కానీ అక్కడ సిస్టమ్ కానీ స్ట్రాంగ్గా బిల్డప్ అయ్యి వీలైతే ఆ ఊర్లల్లో స్టూడెంట్స్ని జాయిన్ చేసుకొని ఈ స్ట్రెంగ్త్ మెయింటైన్ చేసినట్టయితే, ప్లస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయానికి వచ్చినప్పుడు మా ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, టాయిలెట్స్ ఇవన్నీ కూడా అందరి దృష్టికి, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి దృష్టికి కూడా పోయినాయి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద పెట్టుబడి పెట్టడానికి రెడీ గురు. ప్రైవేట్ స్కూళ్లకు ధీటుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయాలన్న ఆలోచనతో ఉండు. ఎందుకుండంటే ప్రైవేట్ ఈ పెట్టుబడి జీవితాంతం ఒక భవిష్యత్ కోసం పెట్టుబడి పెట్టుబడి నాకు తెలిసి ఇక్కడ గర్ల్స్ స్టూడెంట్స్ ఎక్కువ మంది ఇక్కడనే కాదు చాలా స్కూల్స్లలో ఈ ఇష్యూస్ ఉన్నాయి. ప్లస్ గర్ల్స్ స్టూడెంట్స్కి ఏంటంటే ఇక్కడికి వచ్చి చదువుకోవాలంటే ఇటువంటి ఫెసిలిటీస్ ఉన్నప్పుడు తల్లిదండ్రులు కూడా పంపించరు. కాబట్టి వీటన్నిటిని కూడా మెరుగుపరిచే ప్రయత్నం అన్న చెప్పినట్టు సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి అయినా గవర్నమెంట్ నుంచి అయినా ముఖ్యమంత్రి గారి ఆలోచన కూడా ఉంది కాబట్టి ఇది ముందుకు వద్దని తెలియజేస్తూ.
కార్యక్రమం జరుగుతూ ఉంది. సరే, మనం కూడా ఈరోజు మీకు సంబంధించిన బాత్రూంలో కానీ ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో అది ఖచ్చితంగా చేస్తాం. మరి ఇవే కాకుండా చాలా స్కూల్స్లో అవుతున్నాయి ఎక్కడెక్కడ కాకపోతే మరి కాని దగ్గర కూడా చేసే కార్యక్రమం కూడా ఉంటుందని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. సరే, మీకు సంబంధించిన వాటర్ ప్లాంట్ కానీ, ఇంకా వాటర్ ప్లాంట్ల విషయానికి వస్తే వాటర్ ప్లాంట్లు దాదాపు అరవై వాటర్ ప్లాంట్లు తీసుకొస్తున్నాం ఇప్పుడు. వలిగొండ మండలంలో పదకొండు వాటర్ ప్లాంట్లు పెట్టినాం. ఒక్క పోచంపల్లిలో ఇరవై మూడు వాటర్ ప్లాంట్లు పెడుతున్నాం ఇప్పుడు ఒక్క పోచంపల్లి మండలంలో. సరే, మరి బీబీ నగర్లా, భువనగిరి టౌన్లా, భువనగిరి మండల్లో దాదాపు అరవై వాటర్ ప్లాంట్లు పెడుతున్నాం. ఈ వాటర్ ప్లాంట్లు సరే మనం అధికారంలోకి వచ్చినాం, సరే ప్రభుత్వం నుంచి నిధులు మనకు రోడ్లకు కానీ వంతెనలకు కానీ కొన్నిటికి వస్తాయి, కొన్నిటికి రావు. వాటర్ ప్లాంట్లకు నిధులు పెట్టే వీలు కాదు కాబట్టి దీని మీద సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకుంటున్నాం. ఫ్యాక్టరీస్ కానీ మరి ఇతర సిఎస్ఆర్ ఫండ్స్ ఇచ్చే పెద్దలు కానీ హైదరాబాద్లో ఉన్న వాళ్ళని కానీ ఇక్కడ కానీ దీని మీద కీర్తి రెడ్డి కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టింది. ఈ వాటర్ ప్లాంట్ అది ఆమెదే ఆలోచన. ఇంతకుముందు మీరు కూడా చెప్పారు కదా కీర్తి అది. సో వాటర్ ప్లాంట్స్ మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టింది. అంటే నాకు ఆలోచన ఉండే కానీ ఆమె ఆమె జర పరిచయాలు మంచిగా ఉన్నాయి హైదరాబాద్లో. దివీస్ వాళ్ళ కూతురుతో కూడా మాట్లాడి ఆమె వాటర్ ప్లాంట్ల మీద ప్రత్యేకమైన కార్యాచరణ తీసుకుంది. ఆ వాటర్ ప్లాంట్లు కూడా ఒట్టొట్టి కావు, మంచి క్వాలిటీ, ఒక్కొక్కటి ఐదున్నర లక్షలు పెట్టి ఆ వాటర్ ప్లాంట్స్ కూడా వస్తున్నాయి. అరవై గ్రామాలకు దాదాపు వస్తున్నాయి. సో అది ఒక మంచి కార్యక్రమం. సరే, మిగతా గ్రామాలు కూడా దాదాపు అంతటా ఏమవుతుందంటే వాటర్ ప్లాంట్స్ ఒక రెండేళ్ళు మూడేళ్ళనే ఖరాబ్ అవుతుంటాయి. ఓసారి పట్టించుకోకపోతే సంవత్సరంలో ఖరాబ్ అవుతాయి. సరే, మనదేమో కాలుష్యమైన ప్రాంతం, ఈ మూసీ కానీ ఈ ఫ్యాక్టరీస్ కానీ డ్రైనేజ్ కానీ ఇవన్నీ ఈ కాలుష్యం వల్ల మనం ఆ ఫిల్టర్ నీళ్ళు దాకా తప్పలేదు. కాబట్టి ఈ ఫిల్టర్స్ ఏదో విధంగా సిఎస్ఆర్ కానీ మేము ఇస్తామా ఇంకోరని ఇస్తారా ఎట్లా కానీ ప్రతి దగ్గర వాటర్ ప్లాంట్ ఇచ్చే అవసరం ఉంది. అవన్నీ కూడా చేద్దామని కూడా ఈ సందర్భంగా చెప్తూ, సరే ఇంకొక అంశం కూడా, ఇంకొక అంశం ఏంటంటే ఒక ముఖ్యమైన అంశం చెప్పాలి. ఇదే పోచంపల్లిలా ఒక సంవత్సరం కింద ఓ వాటర్ ఫిల్టర్ పెడుతుంటే మేము తడక వెంకటేష్ మేమందరం ఉంటాం. ఒక ఆయన వచ్చిండు, జనంలోకి వెళ్ళి వచ్చిండు, ఏం సార్ నువ్వు ప్రజల ఆరోగ్యంతో ఆటలాడుతున్నావు అన్నాడు. ఏందా నేనేం చేస్తున్నా, వాటర్ ఫిల్టర్ పెడుతున్నా కదా అన్న. వాటర్ ఫిల్టర్ మీకు తెలుసా, అది బొక్కలకు బోన్స్ దెబ్బతింటున్నాయి, అందులో మినరల్స్ ఉంటలేవు అన్నాడు. అంటే అది కరెక్ట్, అది అది కరెక్ట్ కానీ మనకు మార్గం లేదు కదా. దానికి మార్గం ఎట్లా మరి? మనం బోర్ వేస్తే మన ఇడంతా మూసి నీళ్ళు, కాలుష్యమైన నీళ్ళు, అవి తాగుతూనే రోగాలు వస్తాయి. మరి ఎట్లా దీనికి దీనికి మార్గం ఏంటిది? లేదు కదా మరి. సో కాబట్టి ఫిల్టర్లే పెడుతున్నాం. కానీ ఇప్పుడు బ్రదర్ ఒక్క నిమిషం ఉండవా, ఇప్పుడు మార్గం దొరికింది అనిపిస్తుంది. ఎందుకంటే మొన్న కనుముక్కల మల్లేష్ యాదవ్ తోటి మాట్లాడుతుంటే ఆడ ఏది ఆ పైపులు ఉన్నాయి కదా, వాటర్ పైప్స్, కృష్ణా వాటర్ పైప్స్కు పొక్కలు పెట్టి నాయకులు, మరి అట్లే అధ్యాపకులు, మరి ఇక్కడ ఉన్నటువంటి బాల బాలికలకు అందరికీ కూడా మీ అందరికీ కూడా అభినందనలు, అందరికీ కూడా అభినందనలు తెలుపుతూ చాలా సంతోషం. ఓ మంచి కార్యక్రమంలో ఈరోజు పాల్పంచుకుంటున్నాం. యాక్చువల్గా ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ ఈరోజు నిర్ణయించుకోవడం, మా అభినవ్ యూత్ వాళ్ళు గణేష్ కానీ రవీందర్ వీళ్ళంతా రావడం, యూత్ అంతా వచ్చి ఒక కార్యక్రమం పెట్టుకోవాలి, వాళ్ళు డేట్ ఫిక్స్ చేసుకున్నారు. అయితే మేము ఈ ఈ ఒకటి రెండు రోజులలో ఎంపీ గారు మేము వచ్చే కార్యక్రమం ఉండే, సరే ఈ కార్యక్రమంలో భాగంగా ఎట్లున్నా మళ్ళీ వీళ్ళకో డేట్ మళ్ళీ ఇంకో డేట్ కాదు కదా అని చెప్పి సో ఈ డేట్ పెట్టుకొని అట్లే పోచంపల్లికి సంబంధించి పోచంపల్లి పట్టణం కానీ చుట్టుముట్టు గ్రామాలకు కానీ నీటి వసతి కోసం గ్రౌండ్ లెవెల్ వాటర్ రిజర్వాయర్ ఒకటి పది కోట్లతోటి మరి దాన్ని ఫౌండేషన్ వేయడానికి కూడా ఎంపీ గారు కూడా వచ్చిండ్రు. సో అది కూడా చేసుకుంటూ మరి ఈ సరస్వతి విగ్రహం ప్రతిష్ట చేసుకొని సరస్వతి మందిరం అది ఏదో ఏమంటారు ప్రతిష్ట చేసుకొని మరి అట్లనే మీ యొక్క కార్యక్రమాలు పాల్పంచుకొని అక్కడ నీటి వసతి కానీ మరి మిగతా కార్యక్రమాలు Kalyana Lakshmi cheques, C M relief fund ఇవన్నీ ఉండే జూలూరు గ్రామాలు ఇవన్నీ ముఖ్య కార్యక్రమాలు అన్నీ చేసుకొని పోచంపల్లి అందరిని ఒక వరుస కలుసుకుంటే ఓ మంచి కార్యక్రమాలు ఇంకా ఏం కార్యక్రమాలు చేస్తామో వీటన్నిటి మీద రివ్యూస్ పెట్టుకొని ఈరోజు పోచంపల్లి మొత్తం కేటాయించే కార్యక్రమంలో ఇక్కడికి రావడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. సో అయితే ఇదేదో చిన్న కార్యక్రమం ఉంటే పది నిమిషాల్లో ఇనాగ్రేషన్ చేసుకొని ఇట్లా వెళ్ళిపోతామని చెప్పినాం. కానీ అన్నిటికంటే అసలు ఈ స్కూల్ ప్రోగ్రామే పెద్ద ప్రోగ్రాం అవపడుతుంది ఇక్కడ. ఎందుకంటే ఇంత అందరు వచ్చిండ్రు, ఇంత మంచి ఆవరణలో పిల్లలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, అందరి సమక్షంలో సో ఇదే మంచి ప్రోగ్రామ్గా అవపడుతుంది. సో చాలా సంతోషం. సరే ఈరోజు అన్నీ మంచిగా జరుగుతున్నాయి. ఓ ప్రజాస్వామ్య ప్రభుత్వం వచ్చింది, ప్రజాపాలన వచ్చింది.
ఈరోజు స్కూల్స్ గురించి మాట్లాడినప్పుడు హెడ్ మాస్టర్ గారు మరి స్కూల్స్లో మాకు సంబంధించి ఒకటే బాత్రూమ్ ఉందని అంటుండ్రి. మరి అమ్మ ఏది అమ్మ ఏది అమ్మ ఆదర్శ పాఠశాల కింద నిధులు వచ్చి ఉండాలి కదా మీకు,
సార్ మాకు అప్పుడు మన ఊరు మనబడి స్కీమ్ ఉండే సార్, అంతకుముందు వచ్చింది, అది ఉంది కాబట్టి ఇది ఇవ్వలేదు, ఇది రాలేదు, అది క్యాన్సిల్ అయింది సార్.
అంతకుముందు వచ్చింది, అది ఉంది, ఓకే ఫైన్. సో అది రాలేదు కాబట్టి మీకు రాలేదు. అమ్మ ఆదర్శ పాఠశాల కింద ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వస్తూనే దాని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఎప్పుడు అట్లా పైసలు రాలే, ఏడున్నర కోట్ల రూపాయలు ఒక్క మన నియోజకవర్గానికి పెట్టి ఒక్కొక్క స్కూల్లో ఐదు లక్షలు పది లక్షల నుంచి ఇరవై లక్షలు కూడా పెట్టి అదనపు తరగ అదనపు పాఠశాల గదులు కానీ బాత్రూమ్స్ కానీ ఇవన్నీ కూడా చేసే కార్యక్రమం జరిగింది. పెద్ద ఎత్తున మేమే నిజంగా స్టన్ అయిపోయినాం. ఏడున్నర కోట్లు అయితే ఎప్పుడు ఇంతవరకు రాలే, కోటి రూపాయలు కూడా ఎప్పుడు స్కూల్స్ కోసం పెట్టలే. ఏడున్నర కోట్లు ఓన్లీ పాఠశాలకు పెట్టిన ఘనత ఈ నూతనంగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. అంటే సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలే కాక ఈ పాఠశాల మీద కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టడం జరిగింది. సో అది మంచి కార్యక్రమం జరుగుతూ ఉంది. సరే, మనం కూడా ఈరోజు మీకు సంబంధించిన బాత్రూంలో కానీ ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో అది ఖచ్చితంగా చేస్తాం. మరి ఇవే కాకుండా చాలా స్కూల్స్లో అవుతున్నాయి ఎక్కడెక్కడ, కాకపోతే మరి కాని దగ్గర కూడా చేసే కార్యక్రమం కూడా ఉంటుందని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. సరే, మీకు సంబంధించిన వాటర్ ప్లాంట్ కానీ, ఇక వాటర్ ప్లాంట్ల విషయానికి వస్తే వాటర్ ప్లాంట్లు దాదాపు అరవై వాటర్ ప్లాంట్లు తీసుకొస్తున్నాం ఇప్పుడు. వలిగొండ మండలంలో పదకొండు వాటర్ ప్లాంట్లు పెట్టినాం. ఒక్క పోచంపల్లిలో ఇరవై మూడు వాటర్ ప్లాంట్లు పెడుతున్నాం ఇప్పుడు ఒక్క పోచంపల్లి మండలంలో. సరే, మరి బీబీ నగర్లా, భువనగిరి టౌన్లా, భువనగిరి మండల్లో దాదాపు అరవై వాటర్ ప్లాంట్లు పెడుతున్నాం. ఈ వాటర్ ప్లాంట్లు సరే మనం అధికారంలోకి వచ్చినాం, సరే ప్రభుత్వం నుంచి నిధులు మనకు రోడ్లకు కానీ వంతెనలకు కానీ కొన్నిటికి వస్తాయి, కొన్నిటికి రావు. వాటర్ ప్లాంట్లకు నిధులు పెట్టే వీలు కాదు కాబట్టి దీని మీద సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకుంటున్నాం. ఫ్యాక్టరీస్ కానీ మరి ఇతర సిఎస్ఆర్ ఫండ్స్ ఇచ్చే పెద్దలు కానీ హైదరాబాద్లో ఉన్న వాళ్ళని కానీ ఇక్కడ కానీ దీని మీద కీర్తి రెడ్డి కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టింది. ఈ వాటర్ ప్లాంట్ అది ఆమెదే ఆలోచన. ఇంతకుముందు మీరు కూడా చెప్పారు కదా కీర్తి అని. సో వాటర్ ప్లాంట్స్ మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టింది. అంటే నాకు ఆలోచన ఉండే కానీ ఆమె ఆమె జర పరిచయాలు మంచిగా ఉన్నాయి హైదరాబాద్లో. దివీస్ వాళ్ళ కూతురుతో కూడా మాట్లాడి ఆమె వాటర్ ప్లాంట్ల మీద ప్రత్యేకమైన కార్యాచరణ తీసుకుంది. ఆ వాటర్ ప్లాంట్లు కూడా ఒట్టొట్టి కావు, మంచి క్వాలిటీ, ఒక్కొక్కటి ఐదున్నర లక్షలు పెట్టి ఆ వాటర్ ప్లాంట్స్ కూడా వస్తున్నాయి. అరవై గ్రామాలకు దాదాపు వస్తున్నాయి. సో అది ఒక మంచి కార్యక్రమం. సరే, మిగతా గ్రామాలు కూడా దాదాపు అంతటా ఏమవుతుందంటే వాటర్ ప్లాంట్స్ ఒక రెండేళ్ళు మూడేళ్ళనే ఖరాబ్ అవుతుంటాయి. ఓసారి పట్టించుకోకపోతే సంవత్సరంలో ఖరాబ్ అవుతాయి. సరే, మనదేమో కాలుష్యమైన ప్రాంతం, ఈ మూసీ కానీ ఈ ఫ్యాక్టరీస్ కానీ డ్రైనేజ్ కానీ ఇవన్నీ ఈ కాలుష్యం వల్ల మనం ఆ ఫిల్టర్ నీళ్ళు దాకా తప్పలేదు. కాబట్టి ఈ ఫిల్టర్స్ ఏదో విధంగా సిఎస్ఆర్ కానీ మేము ఇస్తామా ఇంకోరని ఇస్తారా ఎట్లా కానీ ప్రతి దగ్గర వాటర్ ప్లాంట్ ఇచ్చే అవసరం ఉంది. అవన్నీ కూడా చేద్దామని కూడా ఈ సందర్భంగా చెప్తూ, సరే ఇంకొక అంశం కూడా ఇంకొక అంశం ఏంటంటే ఒక ముఖ్యమైన అంశం చెప్పాలి. ఇదే పోచంపల్లిలో ఒక సంవత్సరం కింద ఓ వాటర్ ఫిల్టర్ పెడుతుంటే మేము తడక వెంకటేష్ మేమందరం ఉంటాం. ఒక ఆయన వచ్చిండు, జనంలోకి వెళ్ళి వచ్చిండు, ఏం సార్ నువ్వు ప్రజల ఆరోగ్యంతో ఆటలాడుతున్నావు అన్నాడు. ఏందా నేనేం చేస్తున్నా, వాటర్ ఫిల్టర్ పెడుతున్నా కదా అన్న. వాటర్ ఫిల్టర్ మీకు తెలుసా, అది బొక్కలకు బోన్స్ దెబ్బతింటున్నాయి, అందులో మినరల్స్ ఉంటలేవు అన్నాడు. అంటే అది కరెక్ట్, అది అది కరెక్ట్ కానీ మనకు మార్గం లేదు కదా. దానికి మార్గం ఎట్లా మరి? మనం బోర్ వేస్తే మన ఇడంతా మూసి నీళ్ళు, కాలుష్యమైన నీళ్ళు, అవి తాగుతానో రోగాలు వస్తాయి. మరి ఎట్లా దీనికి దీనికి మార్గం ఏంటిది లేదు కదా మరి. సో కాబట్టి ఫిల్టర్లే పెడుతున్నాం. కానీ ఇప్పుడు బ్రదర్ ఒక్క నిమిషం ఉండవా, ఇప్పుడు మార్గం దొరికింది అనిపిస్తుంది. ఎందుకంటే మొన్న కనుముక్కల మల్లేష్ యాదవ్ తోటి మాట్లాడుతుంటే ఆడ ఏది ఆ పైపులు ఉన్నాయి కదా, వాటర్ పైప్స్, కృష్ణా వాటర్ పైప్స్కు పొక్కలు పెట్టి ఆడ నీళ్ళు రాకపోతే పొక్కలు పెట్టి నీళ్ళు తాగుతుర్రు. ఆడ నీళ్ళు నీటి వసతి సరిగా లేక వాళ్ళు పదిహేను నెలల రోజులకెళ్ళి తాగుతుంటే వాళ్ళకి మంచిగా జర మంచిగా ఈ మధ్య బుగ్గలు పెట్టినాం, జర ఎర్రెర్రగా అవుతున్నాం సార్, ఈ నీళ్ళే మంచిగా ఉన్నాయి, మాకు ఫిల్టర్ నీళ్ళే వద్దు అంటున్నట్టు వాళ్ళు. అంటే అంటే ఇది పాయింట్ దొరికిందిరా అనుకున్నా నేను. అంటే మంచి వార్త ఇది. ఇదివరకు ముప్పై ఏళ్ళ కింద నలభై ఏళ్ళ కింద హైదరాబాద్లో స్కూళ్ళల్లో ఇట్లా చదువుకున్నప్పుడు మేమంతా కూడా నల్ల నీళ్ళే తాగేది. అప్పుడు ఆర్ఓ ప్లాంట్లు ఫిల్టర్లు పెట్టలే మనం. ఓకే, సో ఈరోజు జరిగింది పెద్ద ఎత్తున మేమే నిజంగా స్టన్ అయిపోయినాం. ఏడున్నర కోట్లు అయితే ఎప్పుడు ఇంతవరకు రాలే, కోటి రూపాయలు కూడా ఎప్పుడు స్కూల్స్ కోసం పెట్టలే. ఏడున్నర కోట్లు ఓన్లీ పాఠశాలకు పెట్టిన ఘనత ఈ నూతనంగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. అంటే సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలే కాక ఈ పాఠశాల మీద కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టడం జరిగింది. సో అది మంచి కార్యక్రమం జరుగుతూ ఉంది. సరే, మనం కూడా ఈరోజు మీకు సంబంధించిన బాత్రూమ్లు కానీ ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో అది ఖచ్చితంగా చేస్తాం. మరి ఇవే కాకుండా చాలా స్కూల్స్లో అవుతున్నాయి ఎక్కడెక్కడ కాకపోతే మరి కాని దగ్గర కూడా చేసే కార్యక్రమం కూడా ఉంటుందని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. సరే, మీకు సంబంధించిన వాటర్ ప్లాంట్ కానీ, ఇక వాటర్ ప్లాంట్ల విషయానికి వస్తే వాటర్ ప్లాంట్లు దాదాపు అరవై వాటర్ ప్లాంట్లు తీసుకొస్తున్నాం ఇప్పుడు. వలిగొండ మండలంలో పదకొండు వాటర్ ప్లాంట్లు పెట్టినాం. ఒక్క పోచంపల్లిలో ఇరవై మూడు వాటర్ ప్లాంట్లు పెడుతున్నాం ఇప్పుడు ఒక్క పోచంపల్లి మండలంలో.
సరే, మరి బీబీ నగర్లా, భువనగిరి టౌన్లా, భువనగిరి మండల్లా దాదాపు అరవై వాటర్ ప్లాంట్లు పెడుతున్నాం. ఈ వాటర్ ప్లాంట్లు సరే మనం అధికారంలోకి వచ్చినాం, సరే ప్రభుత్వం నుంచి నిధులు మనకు రోడ్లకు కానీ వంతెనలకు కానీ కొన్నిటికి వస్తాయి, కొన్నిటికి రావు. వాటర్ ప్లాంట్లకు నిధులు పెట్టే వీలు కాదు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.